Hi hello, this is Santoshi. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Santoshi vlogs #thulvika. ఈ రోజు నా వ్లాగ్లో స్పెషల్ ఏంటి అంటే, ఈ వ్లాగ్ దివాళీ ముందు రోజు నుంచి కార్తీక సోమవారం వరకు కంప్లీట్గా ఉంటుందన్నమాట. ఈ లోపే మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, మా ఇంటి దగ్గర దీపావళి Nagulachavithi ఎలా చేసుకున్నామా అని కంప్లీట్గా చూపించాను. మా ఇంట్లో దీపావళి అయితే చాలా బాగా చేసుకున్నాం.
దివాళీకి ఇంట్లో ఉపారం పెట్టుకుంటాం. నైట్ ఇంట్లో దీపాలు అవన్నీ పెట్టుకున్న తర్వాత దివ్వలు కూడా
దివ్వలు కొట్టే కర్రలు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ వాడతారు. కొంతమంది సర్వీర్ కర్రలు, గోంగూర కర్రలు అండ్ కొంతమంది చెరుకు కర్రలు కూడా యూజ్ చేస్తారు. ఆ దివ్వలు మంటంతా కాలిపోయి లాస్ట్ మినిట్లో ఇంకా ఆరిపోవట్లేదు అన్న టైంలో కింద కొడతారనమాట. దబ్బు దుబ్బు ఆమాస, ఆమాస వెళ్ళిన 5 రోజులకి Nagulachavithi అని మేము ఒకలా చేస్తాం, వేరే వాళ్ళు ఇంకోలా చేస్తారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో చేసుకుంటారు, అందరూ ఒకేలా చెయ్యరు. బేసికల్గా నాకు క్రాకర్స్ అంటే అంతగా నచ్చదు, బట్ ఈ ఇయర్ మాత్రం చాలా ఎక్కువ క్రాకర్స్ అనేది కాల్చాను నేను. జస్ట్ ఎలాగానే ఎలాగ
అలాగే ఇవి.
దీపావళి అయిన నెక్స్ట్ డే Karthikamasam స్టార్ట్ అయిపోతుంది కదా. మేము మార్నింగ్ అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాం. వాటికి ఇవన్నీ సిద్ధం చేసుకున్నాను. అండ్ ఈవినింగ్ శివాలయంకి వెళ్తున్నాను.
శివాలయంలో సాయంత్రం ఆకాశ దీపారాధన ఉంటుంది.
దీపావళి అయిన 2 డేస్కి భగిని హస్త భోజనం ఉంటుంది. మన తోడబుట్టిన వాళ్ళు అన్నయ్య లేదంటే తమ్ముడికి ఇంటికి పిలిచి భోజనం పెడతారు కదా. మా పెద్దక్క మా అన్నయ్యకి పెట్టిందనమాట ఈ ఇయర్ భగిని హస్త భోజనం.
చాలా చాలా బాగుంది. నా పులిహోర కామన్గా ఇష్టం ఉండదు, కానీ పులిహోర మాత్రం మామూలు లేదు.
దీపావళి అయిన 5 రోజులకి Nagulachavithi అంటారు కదా. మేము Nagulachavithi మా ఇంటి దగ్గరలో ఉన్న ఒక పార్క్కి వెళ్ళాం. ఎంత క్రౌడ్ అంటే నేను మాటల్లో కూడా చెప్పలేను. యాక్చువల్గా నేను తీసింది చాలా తక్కువ, ఎందుకంటే మేము ఇంటికి రిటర్న్ వెళ్ళిపోతున్నప్పుడు ఈ వీడియో క్యాప్చర్ చేశాను నేను.
అంటే అప్పటికి ఒక
ఇంతమంది ఉన్నారంటే చూసుకోండి. 10 నిమిషాల్లో పార్క్కి వెళ్ళిపోవచ్చు. అలాంటిది మేము 1 అవర్ వెయిట్ చేసాం ట్రాఫిక్లో, అంతమంది జనాలు ఉన్నారు. దీపావళికి Nagulachavithi అమ్మ వాళ్ళు పిలుస్తారు మమ్మల్ని. బట్ దీపావళి Nagulachavithi మేము చేసుకుంటాం కదా, అందుకే అక్కడికి వెళ్ళాం. చిన్నక్కాలకి పెద్దక్కాలకి దీపావళి చేసుకోరు, సో వాళ్ళు డెఫినెట్గా అక్కడ ఉంటారు, మేమే మిస్ అవుతాం. నాగుల చవితికి పుట్లో పాలేసిన తర్వాత నేను తులుక అమ్మ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయిపోయాం. రమేష్ రాలేదు ఈ ఇయర్.
ఏముంది మాయా అలా ఆపేరు వేటు గోల గో రీలు మడతెట్టేసింది అన్నమాట. మడత పెట్టేసి శనకాలకి తిన్నాం చాలా.
ఎలా గన్న గన్న
పెట్ట ఒకసారి మీరు
అప్పుడు ప్రసాద్
నవ్వొచ్చిందా?
ఎలా గోన ఎలా
<laughs>
బెల్లం.
October 25 Nagulachavithi. అదే రోజు మా చిన్నక్క బర్త్డే అనమాట. ఆ బర్త్డే కోసమే ముఖ్యంగా వెళ్ళాను అమ్మాలింటికి ఈసారి.
నైట్
కేక్ కటింగ్ చేయించి దివాళీ సెలబ్రేషన్స్ చేసుకున్నాం Nagulachavithi రోజు. చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. జ్ఞాపక పాడు.
యూట్యూబ్లో ఎక్కేస్తుంది, యూట్యూబ్లో ఎక్కేస్తుంది.
యూట్యూబ్లో పెడుతున్నాను, పెడతాను పెడతాను.
ఏ అది వెలిగించండి.
Birthday to you.
చెప్పానా? ఇక్కడ పట్టుకోవాలి ఇక. ఇక్కడ చూడు బావక, ఫస్ట్ అక్క తీయాలి.
అది వెలిగినప్పుడు నాకు చెప్పాల్సింది కదరా ఫోటో.
ఇగో బావక,
అమ్మ అటు సైడ్ వెళ్ళమ్మా నువ్వు.
డాడీ తొక్కేస్తుంది.
స్ప్రేది.
Happy birthday.
అమ్మ చూపులేస్తుంటే ఈరోజు వినిపించేలా ఉంది ఇప్పుడు.
అరే బాటిల్ ఇదేనా?
మొన్న
ఎంత చూసావా?
అమ్మా నువ్వు ఒకసారి బుర్ర కిందకి పెట్టింటాను అమ్మా, బుర్ర నిండా అయ్యే ముచ్చులు.
డాడీ నాకున్నాయా?
Happy birthday. పుట్టినరోజు జేజేలు చిట్టి బాబాయ్.
Happy birthday to you. Cake cake.
YouTube ఎక్కేస్తా, యూట్యూబ్ ఎక్కేస్తుంది హ్యాపీగా.
Happy birthday to you.
ఏ Video
Cake.
లేదు అల్లుడు చూడడం లేదు.
Chocolate తీసుకోనా?
తీసుకో. జ్ఞాపిక పాడవా?
హ్యాపీ హ్యాపీ పర్మిట్.
Happy birthday, happy birthday, happy birthday,
Happy birthday, happy birthday.
అదే పద్ధతి.
అక్కడ ఎట్లా?
ఇంకెక్కడ ఉందో తీసుకోమా నువ్వు.
Happy birthday to అంటే ఇంకేముండదా? వీడియో. Happy birthday.
తీసిరా.
ఓవరాక్షన్ బాయుడు. పెట్టమ్మా తీసి.
దగ్గరికి వెళ్ళు జ్ఞాపి, దగ్గరికి వెళ్ళు. Happy birthday to. ఏది మొహం చూపించు.
కేకు కేకు
మళ్ళీ మళ్ళీ బాగా రాలేదు. మళ్ళీ మళ్ళీ రెడీ, 1 2 3 స్టార్ట్. ఇవన్నీ పట్టుకోవాలా అవసరం లేదా? హాయ్ హలో, ఇప్పుడు మేము బాంబులు పేలుస్తాం.
చెప్పాను కదా, ఈ చిటపాటలు దెబ్బ ఇవన్నీ. పూరికి భవ్యకి చిటపాటలు ఎగిలిగెత్తది ఎక్కువ, జనాల్లోకి వచ్చింది అది.
తులిక
పట్టుకోయమ్మా నువ్వు, అది వదిలేనా ఇది వదిలే. ఏ తిరగేసే
అయిపోయింది.
చించుపుడు ఎట్టా బావనే, ఇప్పుడే చించుపుడు ఎట్టు అక్కడ సెల్ ఫోన్ ఒక దగ్గర పెట్టు.
వదిలే, అది వదిలే.
అలా పట్టుకోయమ్మా,
ధనా
ఇలా దూరం దూరం పెట్టారు. ఓకే సూపర్. ధన ఇటుపై చూడు ఇది.
ఒరే.
పెట్టాను పెట్టు. వావ్, మర్చిపోలేదు.
వెలిగించలేదా?
ఏదమ్మా? ఇదిగో తులిక ఉప్పు. అగో అంతమంది దగ్గరికి వెళ్ళిపోతున్నారు చూసారా మీరు? వెలిగిట్టమ్మా, నువ్వు వెళ్ళరా, నువ్వు వెళ్ళెట్టి ఉప్పు. అది ఎవరు పెట్టారు? ఏదొచ్చారు అది? అలా పట్టుకో, అలా పెట్టి అవతల పెట్టుకుంటావా?
అక్క ఇక్కడ చూడు అక్క.
ఇటు కాకపోతే కూడా
డాడీ పెన్సిల్ ఉన్నాయా?
ఎందుకు పెట్టింది? ఎందుకు రెండు పక్కన వెళ్ళిపోతున్నారు?
పడితే
ఏ అలాగా
పైకి లేవు. ఇంకా ధనా వెళ్ళే ధనా.
తుల్లి పడ్డాను.
నేనే తుల్లి పడ్డాను. నీ చున్నీ కంటుకున్నట్టుంది చూడు. లేదా లేకపోతే అదృష్టవంతురాలు.
ఇంకా చాలుదానా వీడియో?
ఉంచి ఉంచి పెట్టు.
అంతే.
తులువిగా వెనక్కి రావాలి.
అమ్మో
ఎలా పేలుతో ఊచేస్తారు. ఇది ఏంటే ధనాన్ని పెట్టిన అలా
మా తల్లి వెలిగించకమ్మా.
వెలిగించేస్తా అంటాను.
ఎవరు? భవ్య పెట్టి
తులువిగా
ఏ వెలుతురుగుంది డాబా. ఇదిగో
ఎలాంటి పిల్లలు అందరూ ఒక దగ్గరికి. అనయ్య అటు వెళ్ళని.
ఇది ఎలాగే.
స్ట్రైట్ రావట్లేదా? చివరికి స్ట్రైట్.
ఏ వీడియోలో నేను లేను, ఎందుకంటే కెమెరామెన్ నేనే కదా.
అందుకే అంత వరస్ట్గా వచ్చే వీడియోలన్నీ.
ఏ బాగా తీయలేదా?
ఏం తీసావు?
ఒకటే నాన్న
వంకర కట్టకమ్మ, ఫోన్ స్ట్రైట్ కట్టమ్మా. నొక్కు ఫోటోలు.
యాపి వాళ్ళిద్దరి మధ్యకి అవతలకి వెళ్ళి, అవతలకి వెళ్ళి మధ్యలో ఉండే తప్ప
అవతల మధ్యలో
లే తుల్విక ఇట్రా. నుంచో అమ్మా.
నించో చాలు.
నాన్న
ఇది వయ్యారంగా నడుచుకొని వస్తుంది. పర్ణిక్ నువ్వు ఆగు.
భవానీ
నా చిన్నప్పటి నుంచి నాకు తెలిసిన శివాలయం ఇదొకటే. బై వాక్ అందరూ నడుచుకొని వెళ్ళేవాళ్ళం.
ఆదివారం
ఆదివారం నైట్ త్రినాథుల మేళా చేసుకొని సోమవారం ఎర్లీ మార్నింగ్ వెళ్ళేవాళ్ళం అనమాట, ఫ్యామిలీ మొత్తం కలిసి.
ఆదివారం మార్నింగ్ శివాలయానికి వెళ్ళాను. ఈవినింగ్ మా ఇంటికి వచ్చేసాను. కార్తీక సోమవారం ఫస్ట్ వారం కదా, మా ఇంట్లో దీపం పెట్టుకోవాలని.
నాకు నిద్రపోవడం చాలా ఇష్టం పర్సనల్గా. ఎర్లీ మార్నింగే నిద్ర లేవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. మా అన్నయ్య అసలు ఊరుకునేవారు కాదు పెళ్ళికి ముందు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. మా ముగ్గురు పౌర్ణమి గుడికి కూడా వెళ్ళేవాళ్ళం. ఎర్లీ మార్నింగ్ 1 o'clock లేచి 2 o'clock కల్లా టెంపుల్కి వెళ్ళిపోయే వాళ్ళం. ఎంత కష్టంగా ఉంటుందో ఎర్లీ మార్నింగ్ లెగడం. అన్ని సిద్ధం చేసి మా వదిన నన్ను లేపేది పెళ్ళికి ముందు. నాకు పూజలు చేయడం వచ్చింది, నేను పర్లేదు ఇప్పుడు బాగా చేస్తున్నాను అంటే ఓన్లీ because of మా వదిన వల్లే. మా వదిన వల్లే నాకు ఇలా పూజలు చేయాలా అని తెలిసిందనమాట.
కార్తీక మాసంలో మా వదిన బలవంతంగా లేపితే కానీ లేచేదాన్ని కాదు. అలాంటిది ఇప్పుడు నా అంతా నేనే లేచి పూజలు చేసుకుంటున్నాను.
కార్తీక మాసంలో ఫస్ట్ సోమవారం మా ఇంటికి వచ్చేసాను. మార్నింగ్ దీపం పెట్టుకొని వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాను. ఈవినింగ్ నారికేల దీపం పెట్టుకున్నాను. ఈ నారికేల దీపం నేను ఎలా పెట్టానో మీకు కూడా తెలియాలి అంటే డెఫినెట్గా కమెంట్ చేయండి.
ఈ
క్లియర్గా ఒక వీడియో చేసి పెడతాను. సరే మరి stay tune for more updates. Bye.